AKSHAYA TRITIYA సందర్భంగా ఆలివ్ టీవీఎస్ సంస్థ వినియోగదారులకు బంపర్ ఆఫర్స్ ప్రకటించింది. వీఐపీ రోడ్లోని ఆలివ్ టీవీఎస్ షోరూంలో అన్ని మోడల్స్పై ఐదు నుంచి పదివేల వరకు స్పెషల్ డిస్కౌంట్స్ అందిస్తోంది.
వీఐపీ రోడ్లోని ఆలివ్ టీవీఎస్ షోరూంలో అక్షయ తృతీయ వేడుకలను ఘనంగా నిర్వహించనుంది. అక్షయ తృతీయ సందర్భంగా టీవీఎస్ స్కూటీలు, బైకుల కొనుగోలుపై ప్రత్యేక ఆఫర్లను ప్రకటించారు. సాధారణంగా టీవీఎస్ షోరూంలో ఎక్కువగా జూపిటర్ స్కూటర్లు, బైక్లు యూత్ ఎక్కువగా కొనుగోలు చేస్తుంటారు. వినియోగదారుల ఆసక్తికి అనుగుణంగా ప్రత్యేక ఆఫర్లను సంస్థ ఇస్తుంది. అక్షయ తృతీయ సందర్భంగా ఆలివ్ టీవీఎస్ షోరూంలలో ప్రత్యేక ఆఫర్లు అందిస్తున్నారు. అన్ని మోడల్స్ పై ఐదు వేల ఆరు వందల నుంచి పదివేల వరకు డిస్కౌంట్లు ఇస్తున్నట్టు వీఐపీ రోడ్లోని Olive T V S sales executives Srinivas, అరవిందులు తెలిపారు. వినియోగదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
పేరు అరవింద్ సార్, నేను ఇక్కడ సేల్స్ ఎగ్జిక్యూటివ్. ఇక్కడ మన దగ్గర అన్ని రకాల బైక్స్ ఉన్నాయి. బైక్స్, స్కూటీస్ అన్ని రకాలు ఉన్నాయి, మోపెడ్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అండ్ మనకి మంచి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. అక్షయ తృతీయ ఆఫర్స్ ఇప్పుడు ఉన్నాయి. పదో తారీఖున మంచి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఒక్కొక్క ఒక్కో బండి మీద మీకు ఐదు వేల దగ్గర దగ్గర ఐదు వేల నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
ఒక్కొక్క బండి మీద ఎంత ఆఫర్?
ఐదు వేల ఐదు వేల ఆరు వందల నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఆఫర్స్. బాగానే ఉన్నాయి ఆఫర్స్ కూడా బాగానే ఉన్నాయి.
టీవీఎస్లో ఏ మోడల్ బాగుంటుంది?
మన దగ్గర జూపిటర్ బాగా సేల్ అవుతుంది. స్కూటీస్లో అయితే జూపిటర్ బాగా సేల్ అవుతుంది. ప్లస్ మన బైక్స్లో అయితే రైడర్ బాగా సేల్ అవుతుంది.
రైట్.
రైడర్ బాగా
వాటి మీద ఎంత ఆఫర్ ఉంటుంది అక్షయ తృతీయ సందర్భంగా?
సేమ్ ఆఫర్ సార్. అందులో స్కూటీస్లో అయితే మీకు ఒక ఐదు వేల ఆరు వందల వరకు ఆఫర్ ఉంటుంది మన జూపిటర్ మీద. రైడర్ మీద అయితే మీకు ఒక ఏడు వేలు
ఆఫర్స్
ఏడు వేలు పదివేలు ఏడు వేల నుంచి పదివేలు లోపు ఆఫర్స్ ఉంటాయి.
కస్టమర్కి మీరు చెప్పేది ఏంటంటే
బాగుంటాయి. ఒకసారి వచ్చి టెస్ట్ రైడ్ అది చేసుకుంటే తెలుస్తుంది, వాళ్ళకే తెలుస్తుంది ఫీల్ అనేది ఎలా ఉంటుంది టెస్ట్ రైడ్ చేస్తే.
నమస్కారం, నా పేరు శ్రీనివాసులు. ఆలివ్ టీవీఎస్లో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా నాలుగు సంవత్సరాల నుండి వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మన అక్షయ తృతీయ సందర్భంగా ఇంకా అన్ని మోడల్స్పై ప్రత్యేక ఆఫర్లు అనేది ఆలివ్ టీవీఎస్ విఐపి రోడ్ బ్రాంచ్లో పెట్టారు. కావున కస్టమర్లు దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఎటువంటి ఏ మోడల్స్ మీద ఉందండి?
మన దగ్గర స్కూటీ సెగ్మెంట్ ఉంటుంది, మోపెడ్ సెగ్మెంట్ ఉంటుంది అండ్ మోటార్ సైకిల్ సెగ్మెంట్స్ కూడా ఉంటాయి. అన్ని మోడల్స్ ఉంటాయి. One ten C C and one twenty five C Cs అనేది మోడల్స్ బట్టి మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఐక్యూ బ్యాటరీ వెహికల్స్ కూడా ఉన్నాయి అన్నమాట. దాని మీద కూడా ఏంటంటే మనకి మోడల్స్ అనేది బట్టి ఆఫర్ అనేది మనకు ప్రజెంట్ చేస్తారు కంపెనీ వాళ్ళు అనేది. ఒకసారి మోడల్స్ చూస్తే దాన్ని బట్టి ఎక్స్ప్లెయిన్ చేయడానికి బాగుంటుంది.
అది ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఎటువంటి కానుక ఇవ్వబోతున్నారు?
ప్రతి వెహికల్ వెహికల్ కొనుగోలుపై ఐదు వేల ఆరు వందల రూపాయల వరకు ఆఫర్స్ ఉన్నాయి స్కూటీల మీద. అదే బైకుల మీద పదివేల రూపాయల వరకు ఆఫర్స్ అనేది మన అక్షయ తృతీయ సందర్భంగా పెట్టారు.
కస్టమర్లు ఒక్కసారి తమ షోరూంను సందర్శించి అన్ని మోడల్స్ టెస్ట్ డ్రైవ్ చేయాలని నిర్వాహకులు తెలిపారు. అక్షయ తృతీయ సందర్భంగా ఇస్తున్న ఆఫర్ను వినియోగించుకోవాలని కోరారు.